హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో విజయవాడలో ఉన్న దారుణమైన వరదలకి కారణమేంటో చెప్పబోతున్నా. ఆ వరదలు ఎలా వచ్చాయి, దానికి అసలు కారణం ఏంటి, ఈ వీడియోలో మీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. వీడియోని ఖచ్చితంగా చివరిదాకా చూడండి. విజయవాడలో వరదలకి కారణం బుడమేరు నది అని మనందరికీ తెలుసు. ఈ బుడమేరు నది ఏ విధంగా ప్రవహిస్తుంది అంటే, ఈ బుడమేరు నది మైలవరం కొండల్లో పుట్టిన ఒక ప్రధానమైన వాగు. బుడమేరు నది మైలవరం కొండల నుంచి స్టార్ట్ అయ్యి విజయవాడ గుండా ప్రయాణించి చివరికి కొల్లేరు నదిలో కలుస్తుంది. ఈ వరదల్లో మునిగిపోయిన ప్రాంతాలు కనుక మనం గమనిస్తే సింగ్ నగర్, నందమూరి నగర్, రాజరాజేశ్వరిపేట, రామకృష్ణ నగర్ ఇవన్నీ కూడా వరదల్లో మునిగిపోయాయి. అంతేకాదు, ఈ ప్రాంతాలు బుడమేరు నదిని వెడల్పు చేయడానికి కేవలం బుడమేరు నది కోసం వచ్చిన ప్రాంతాలు. ఇలాంటి ప్రాంతాల్ని రియల్ ఎస్టేట్లు, రాజకీయ నాయకులు చాలా తక్కువ ధరకి కబ్జా చేసి మీకు తక్కువ ధరకే ఇల్లు వస్తుందని చెప్పి ఫ్లాట్స్ లో ఇల్లు కట్టించి అమ్ముకున్నారు. బుడమేరు నది వరదలకు ప్రధాన కారణం ఇదే. ఒకవేళ ఈ బుడమేరు నది చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు ఎలాంటి కబ్జాలు చేయకుండా ఇల్లు కట్టించకపోతే ఇంత విపరీతంగా వర్షాలు పడితే అక్కడున్న గుంతల్లో నీళ్లు ఉండేవి. ఆ గుంతల్లో ఉన్న వాటర్ బుడమేరు నదికి వెళ్ళి మిగతా వాటర్ భూమిలోకి ఇంకిపోయేవి. సో ఇంత దారుణంగా మాత్రం అస్సలు ఉండేది కాదు. ఇప్పుడు ఈ ప్రాంతంలో ఇల్లు కట్టడం వల్ల వర్షపు నీరు మొత్తాన్ని బుడమేరు నదికి పంపుతున్నారు. ఆ నీళ్లు నది మొత్తం నిండిపోయి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు వరద రూపంలో వస్తున్నాయి. ఈ విజయవాడలో వరదలు రావడానికి ఇది ఒక ముఖ్యమైన కారణంగా చెప్పవచ్చు. సరిగ్గా ఇదే సమయంలో రెండు వేల ఐదవ సంవత్సరంలో బుడమేరు నది కారణంగా విజయవాడలో వరదలు వచ్చాయి. బుడమేరు నది యొక్క మాక్సిమం నీటి కెపాసిటీ పదకొండు వేల క్యూసెక్కులు. కానీ రెండు వేల ఐదులో బుడమేరు నదిలో వచ్చిన వరద నీరు డెబ్బై ఐదు వేల క్యూసెక్కులు. దాంతో అప్పుడు కూడా విపరీతమైన వరదలు వచ్చాయి. అప్పుడు ప్రజలంతా వచ్చి బుడమేరు నది యొక్క పూర్తి పరిష్కారం చేయాలని ధర్నాలు చేయటంతో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ గారు ఈ బుడమేరు నది యొక్క చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ తిరిగి ఒక చర్చలోకి వచ్చారు. బుడమేరు నదిలో ఉన్న నీటి మట్టాన్ని డైవర్ట్ చేయడానికి బుడమేరు నదిలో ఉన్న కొంత నీటి మట్టాన్ని పోలవరం ప్రాజెక్టు ద్వారా కృష్ణా నదిలో కలుపుతున్నారు. ఇలా చేయటం వల్ల బుడమేరు నదిలో కొంత నీటి ఉధృతి చాలా తగ్గింది. కొన్ని సంవత్సరాలు ఇది బాగానే ఉంది, కానీ కొన్ని సంవత్సరాల తర్వాత ఇది కాస్త రిపేర్ అయ్యింది. దాంతో ఆ ప్రాజెక్టులకు ఆ రిపేర్స్ చేయలేక నీటి ఉధృతి చాలా పెరిగిపోయింది. అసలు ఈ బుడమేరు నదిలో అంత నీరు ఎలా వస్తుంది అంటే, విజయవాడలో డ్రైనేజ్ వాటర్ కూడా ఈ నదిలోకి వదులుతారు. బుడమేరు నది చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఇల్లు కట్టి కబ్జాలు చేసి వాటిలో ఇల్లు కట్టిన నీటిని కూడా ఈ బుడమేరు నదిలోకి వదులుతున్నారు. దాంతో బుడమేరు నదిలో నీటి మట్టం చాలా పెరిగిపోతుంది. అసలు ఆ నది చుట్టుపక్కల ఇల్లు కట్టకూడదు అంటే అందులో డ్రైనేజీ వాటర్ని కూడా ఆ నదిలోకి వదులుతున్నారు. అలా ఆ విధంగా బుడమేరు నదిని చాలా నాశనం చేశారు. ఆ తర్వాత అమరావతి రాజధాని అని అనౌన్స్ చేశాక ఈ రియల్ ఎస్టేట్ దందా అనేది విపరీతంగా పెరిగిపోయింది. ఆ రియల్ ఎస్టేట్స్ ఈ నది చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో కబ్జాలు చేసి ఇండ్లు కట్టి అతి తక్కువ ధరలకే మీకు ఇల్లు వస్తుంది అని పేదవారికి చెప్పి వారికి ఇల్లు అమ్మేసి వారికి డబ్బులు వచ్చాక వారు ఒక మంచి ప్లేస్లో ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళు సేఫ్గానే ఉన్నారు. కానీ ఇక్కడ ఇల్లు కట్టుకున్న పేదవారు నరకం చూస్తున్నారు. ఇక తెలంగాణ విషయానికి వస్తే మన సీఎం రేవంత్ గారు హైడ్రా అనే పేరుతో ఎవరైతే నదికి దగ్గరగా ఉన్న ప్రాంతంలో ఇల్లు, ఫామ్ హౌస్లు కట్టారో వాటిన్నిటినీ కూల్చివేశాడు. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా చేస్తేనే ఇలాంటి వరదల నుంచి మనం సేఫ్గా ఉండగలం. సో ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఈ వరద నుంచి సురక్షితంగా ఉండటానికి ఏ ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది అన్నది మీ అభిప్రాయంగా కామెంట్ చేయండి. అండ్ ప్రభుత్వం చేస్తేనే ప్రజలు సురక్షితంగా ఉంటారు. ఇప్పటికే సుమారు ఈ వరదల్లో పదిహేడు మంది మరణించారు. సుమారు నాలుగు లక్షల మంది ప్రజలు ఈ వరదల్లో చిక్కుకొని ఇబ్బంది పడుతున్నారు. కొన్ని లక్షల ఎకరాల పంట నష్టాలు కూడా జరిగాయి. కొండ చర్యలు విరిగిపడి నలుగురు చనిపోయారు. చిన్న చిన్న చెరువులు, బావులకు గండ్లు పడి వాటి పక్కనే ఉన్న భవనాలు కొట్టుకుపోయాయి. ఈ వరదలకు మనుషులే కాదు, గేదెలు కూడా కొట్టుకుపోయాయి. సుమారుగా రెండు వందల గేదెలు కొట్టుకుపోయాయి. చాలా రైల్వే ట్రాక్లు కూడా తెగిపోయాయి. విజయవాడలో ఉన్న రైల్వే స్టేషన్లో ప్రజలు స్టేషన్ నుంచి బయటకు రాలేని పరిస్థితి ఉంది. సో ఇంత దారుణంగా విజయవాడలో అతి దారుణంగా వరద వచ్చింది. ఇంత వరద రావడానికి ఒక బలమైన రీజన్ కూడా ఉంది. బుడమేరు నది యొక్క కెపాసిటీ వాటర్ పదకొండు వేల క్యూసెక్కులు. కానీ బుడమేరు నదికి నలభై ఐదు వేల క్యూసెక్కులు వరద వచ్చాయి. దాంతో అతి దారుణంగా విజయవాడలో వరదలు వచ్చాయి. ఈ బుడమేరు నది చుట్టుపక్కల ఉన్న ప్రాంతాన్ని కబ్జా చేయడం కాకుండా ఈ బుడమేరు నది కలిసి కొల్లేరు నది ప్రాంతాన్ని కూడా కబ్జా చేస్తున్నారని విజయవాడ ప్రజలు చెప్తున్నారు. ఈ విజయవాడలో వరదలు రావడానికి గల కారణం ఏంటి? మీ అభిప్రాయంగా కింద కామెంట్ చేయండి. అలాగే ఈ సంఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి వీడియోకు ఒక లైక్ చేయండి.